నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తిరుమల కొండపై కొనసాగుతున్న భక్తుల రద్దీ. స్కూల్ బస్సులను తనిఖీ చేసిన రవాణా శాఖ అధికారులు. చంద్రబాబు మరో కీలక నిర్ణయం. ఇక వాటన్నిటిలో పవన్ కళ్యాణ్ ఫోటోలు. అతి త్వరలో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు. కరెంట్ కొనుగోలుపై కమిషన్కు కేసీఆర్ లేఖ. ప్రభాస్ కల్కి మూవీ నుంచి అప్డేట్. ఫస్ట్ సింగిల్ ప్రోమో విడుదల. సరిపోదా శనివారం మూవీ నుంచి గరం గరం lyrical video song release. NDA ప్రభుత్వం ఎక్కువ కాలం కొనసాగదు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 8 మంది నక్సల్స్ హతం. ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి ముందు అక్రమ నిర్మాణాల కూల్చివేత. తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతుంది. వెంకన్న దర్శనం కోసం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని 31 కంపార్ట్మెంట్ నిండిపోవడంతో వెలుపల క్యూ లైన్లో భక్తులతో వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. ఇక శుక్రవారం శ్రీవారిని 66,782 మంది భక్తులు దర్శించుకోగా 36,229 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. శ్రీవారి హుండీ ఆదాయం 3.71 కోట్ల రూపాయలు వచ్చింది. ప్రైవేట్ స్కూల్ బస్సులపై రవాణా శాఖ అధికారులు దృష్టి సారించారు. ప్రైవేట్ బస్సుల ఫిట్నెస్ సర్టిఫికెట్ గడువు గత నెల 15 ముగియగా చాలా మంది రెన్యువల్ చేయించుకోలేదు. ఈ నేపథ్యంలో పాఠశాల తెరవడంతో అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా శనివారం స్పెషల్ డ్రైవ్ చేపట్టగా ఎంవీఐ వెంకటరమణ ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టి 3 బస్సులు సీజ్ చేశారు. ఏపీలో కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ కు చంద్రబాబు టాప్ ప్రియారిటీ ఇస్తున్నారు. ఇప్పటికే డిప్యూటీ సీఎంతో సహా కీలక మంత్రిత్వ శాఖలను పవన్ కళ్యాణ్ కు కేటాయించిన చంద్రబాబు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలు ఏర్పాటు చేయాలని అధికారులు ఆదేశించినట్లు సమాచారం. ఇక చంద్రబాబు తమ అభిమాన నేతకు సముచిత స్థానం కల్పించడంతో జనసేన కార్యకర్తలు, పవన్ అభిమానులు ఖుషి అవుతున్నారు. అతి త్వరలో బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం కాబోతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. శనివారం మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది. కాంగ్రెస్ విమర్శించే అర్హత హరీష్ రావుకు ఏమాత్రం లేదు. ఆగస్టు 15వ తేదీలోపు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతాం. బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పులకు కాంగ్రెస్ ప్రభుత్వం వడ్డీలు కడుతుంది. కాళేశ్వరం, మిషన్ భగీరథలో కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. ఛత్తీస్గఢ్ నుంచి కరెంట్ కొనుగోలుపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు బీఆర్ఎస్ పార్టీ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ 12 పేజీల లేఖ రాశారు. రాజకీయ కక్షతోనే ప్రభుత్వం తమను అప్రతిష్ట పాలు చేయాలని చూస్తుందని ఆరోపించారు. విచారణ పూర్తి కాకముందే తీర్పు ఇచ్చినట్లు కమిషనర్ చైర్మన్ నరసింహారెడ్డి తీర్పు ఉంది. ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని వ్యాఖ్యలు నన్ను బాధించాయి. వెంటనే ఆయన కమిషన్ బాధ్యతల నుంచి తప్పుకోవాలని లేఖలో పేర్కొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
Back to news. Global star Prabhas హీరోగా నటిస్తున్న కల్కి 2898 AD movie నుంచి ఇవాళ ఫస్ట్ సింగిల్ ప్రోమో విడుదల కానుంది. దేశంలోనే మోస్ట్ సెలబ్రేటెడ్ నటుడు కోసం మోస్ట్ సెలబ్రేటెడ్ సింగర్ అంటూ పాటపై అంచనాలు పెంచేసింది. నాగశ్విన్ తెరకెక్కిస్తున్న ఈ మూవీలో దీపికా పదుకొణె, కమల్ హాసన్, అమితాబ్, రాజేంద్ర ప్రసాద్, దిశా పటాని కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ నెల 27న మూవీ విడుదల కానుంది. నేషనల్ స్టార్ నాని, వివేక్ ఆత్రేయ కాంబోలు తెరకెక్కుతున్న సినిమా సరిపోదా శనివారం. నాని సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తుంది. గ్యాంగ్ లీడర్ తర్వాత నాని, ప్రియాంక మోహన్ కలిసి నటిస్తున్న రెండో సినిమా ఇదే. ప్రస్తుతం సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అయితే ఈ సినిమా టైటిల్ కు తగ్గట్లే అప్డేట్స్ ను శనివారం రోజు ఇస్తుండడం విశేషం. తాజాగా ఈ సినిమా గురించి గరం గరం అంటూ సాగే లిరికల్ వీడియోను మేకర్స్ విడుదల చేశారు. పొరపాటున ఏర్పాటైన ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చని కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే ఆరోపించారు. బీజేపీ తన పొత్తులను కొనసాగించడానికి చాలా కష్టపడుతుందని తెలిపారు. శనివారం ఆయన బెంగళూరులో మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం అనుకోకుండా ఏర్పడింది. మోడీకి మెజార్టీ లేదు. ఇది మైనార్టీ ప్రభుత్వం కాబట్టి ఎప్పుడైనా పడిపోవచ్చు. కానీ నేను ఇది కొనసాగాలని కోరుకుంటున్నానని వ్యాఖ్యానించారు. దేశాన్ని బలోపేతం చేయడానికి కలిసి పనిచేయాలని ఆశిస్తున్నట్టు తెలిపారు. దేశాభివృద్ధికి ఎల్లవెల్ల సహకరిస్తామని చెప్పారు. బీజేపీ మిత్రపక్షాలు ఇప్పటికే అసంతృప్తితో ఉన్నాయని కేంద్ర కేబినెట్ ఏర్పాటు తర్వాత ఈ విషయం స్పష్టంగా అర్థమైందన్నారు. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో 8 మంది నక్సల్స్ హతమయ్యారు. ఈ కాల్పుల్లో ఓ జవాన్ ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరు గాయపడ్డారు. ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతున్నట్లు అధికారులు వెల్లడించారు. నారాయణపూర్, కాంకేర్, దంతేవాడ, కొండగావ్ జిల్లాలకు చెందిన జవాన్లు సంయుక్తంగా ఈ యాంటీ నక్సల్స్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లోటస్ పాండ్లో జీహెచ్ఎంసీ అధికారులు అక్రమ నిర్మాణాలు తొలగిస్తున్నారు. ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి ముందు రోడ్డును ఆక్రమించి నిర్మించిన సెక్యూరిటీ పోస్టులను జేసీబీలతో కూల్చేశారు. గతంలో జగన్ భద్రత కోసం వీటిని నిర్మించారు. వీటితో రోడ్డు ఇరుకుగా మారిందని స్థానికులు ఫిర్యాదు చేయడంతో సెక్యూరిటీ పోస్టులను కూల్చివేశారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. తిరుమల కొండపై కొనసాగుతున్న భక్తుల రద్దీ. స్కూల్ బస్సులను తనిఖీ చేసిన రవాణా శాఖ అధికారులు. చంద్రబాబు మరో కీలక నిర్ణయం. ఇక వాటన్నిటిలో పవన్ కళ్యాణ్ ఫోటోలు. అతి త్వరలో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు. కరెంట్ కొనుగోలుపై కమిషన్కు కేసీఆర్ లేఖ. ప్రభాస్ కల్కి మూవీ నుంచి అప్డేట్. ఫస్ట్ సింగిల్ ప్రోమో విడుదల. సరిపోదా శనివారం మూవీ నుంచి గరం గరం lyrical video song release. NDA ప్రభుత్వం ఎక్కువ కాలం కొనసాగదు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 8 మంది నక్సల్స్ హతం. ఏపీ మాజీ సీఎం జగన్ ఇంటి ముందు అక్రమ నిర్మాణాల కూల్చివేత. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.